Rayadurgam పట్టణంలోని పశు వైద్యశాలను జిల్లా జాయింట్ డైరెక్టర్ ప్రేమ్ చంద్ తనిఖీ చేశారు. బుధవారం ఉదయం పశువుల ఆసుపత్రికి చేరుకున్న ఆయన వైద్యులు, సిబ్బందితో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారికి పలు సూచనలు చేశారు. పశువులకు సంబంధించిన ప్రతి విషయం భారత్ పశుధన్ యాప్లో ఎప్పటికప్పుడు నమోదు చేయాలని ఆదేశించారు. పశువుల్లో వచ్చే వ్యాధులు, వ్యాక్సినేషన్, చికిత్సలపై సమీక్షించారు. పాడి రైతుల కోసం ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలపై రైతులకు విస్తృతంగా అవగాహన కల్పించాలన్నారు. రానున్న వేసవిలో పశువులకు గ్రాసం, నీరు, దానా సమస్య రాకుండా తగిన చర్యలు తీసుకోవాలని సిబ్బందికి ఆదేశాలు ఇచ్చినట్లు మీడియాకు ఆయన వెల్లడించారు. ఈ కార్యక్రమంలో deputy director doctor Umamaheswara Reddy, incharge AD Nagalingeshwar Reddy, Rayadurgam పశు వైద్యాధికారి సూర్యనారాయణ రెడ్డి, క్షేత్రస్థాయి సిబ్బంది పాల్గొన్నారు.
మన స్టాఫ్ మీటింగ్లో భాగంగా ఈ రాయదుర్గం సందర్శనకు వచ్చాము. స్టాఫ్ సమీక్షా సమావేశానికి. ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే మనకి భారత్ పశుధన్ యాప్ అనేది ఒకటి ఉంది నేషనల్ వైడ్గా. దాంట్లో మన లైఫ్ స్టాక్ డేటా అంతా కూడా ఎంటర్ చేయడం జరుగుతుంది. దానికి వ్యాక్సిన్కి సంబంధించి కానీ, ఆ వివరాలు, మనకి బ్రీడింగ్ యాక్టివిటీస్ కానీ ఇవన్నీ కూడా అందులో మనం చేయటం జరుగుతుంది. సో ఆ భారత పశుధన్ యాప్ సక్రమంగా వినియోగించుకోవటం ఎలా అనేది ఇప్పుడు సమీక్ష చేయటం జరిగింది. అట్లానే చూడి పరీక్షలు చేసినటువంటి వెంటనే వాటిని ఆ యాప్లో ఆ డేటా కనుక ఇచ్చినట్లయితే అది సక్రమంగా ఉంటుంది. అదేవిధంగా ఏ దూడలు పుట్టినాయి అనేది కూడా చేస్తే మనం ఏ పని చేస్తున్నామో, మనం చేసే పని యొక్క ప్రభావం ఎంత ఉంది సొసైటీ మీద అనేది కూడా తెలుసుకోవటానికి అవకాశం ఉంటుంది. తర్వాత మనం ఏంటంటే ముఖ్యంగా లింగ నిర్ధారిత వీర్యం అనే దాని మీద కూడా రివ్యూ చేయడం జరిగింది. దాని మీద ఎక్కువగా స్టాఫ్ని వాళ్ళ యొక్క నాలెడ్జ్ని పెంపొందించుకొని ఆ యొక్క ఫిమేల్ పాపులేషన్ ఏదైతే ఉందో దాన్ని పెంచుకున్నట్లయితే రాబోయే రోజుల్లో మనం పెరుగుతున్నటువంటి పాపులేషన్కి లైఫ్ స్టాక్ తగ్గుతూ ఉంది, సమానంగా పెరగట్లేదు. కాబట్టి ఫిమేల్ స్టాక్ పెంచుకున్నట్లయితే, అదేవిధంగా ప్రొడక్టివిటీ మంచి తేజవంతమైనటువంటి జాతిని అభివృద్ధి చేసుకున్నట్లయితే మనకి ఉత్పాదక శక్తి ప్రతి యానిమల్ నుంచి కూడా ఎక్కువ ఉంటుంది. కాబట్టి మనం ఆ పశువుల సంఖ్య తగ్గినప్పటికీ మనకి ఉత్పాదకత పెరగటం వలన మనకి దాన్ని పూడ్చుకోవచ్చు. అదేవిధంగా పశువుల యొక్క దూడలు కూడా మన పుట్టే అన్నీ కూడా ఆడదూడలు పేదోళ్లే పుట్టే విధంగా కనుక మనం చేసుకున్నట్లయితే 90% యాక్యురసీ తోటి ఈ టెక్నాలజీ వచ్చింది. అంటే 100 మనం కృత్రిమ గర్భధారణలు చేసినట్లయితే ఈ లింగ నిర్ధారిత వీర్యం ద్వారా మనకి 90 వరకు వస్తున్నాయి. మొత్తం రాష్ట్రం మొత్తం కూడా దీన్ని 150 రూపాయలకి గవర్నమెంట్ సప్లై చేస్తూ ఉంటే మన అనంతపురం జిల్లాలో, మన ఉమ్మడి అనంతపురం జిల్లా యావత్తు కూడా ఇది ఉచితంగా చేయటం జరుగుతూ ఉంది ఈ లింగ నిర్ధారిత వీర్యాన్ని. కాబట్టి దీన్ని వినియోగించుకోవటమే కాకుండా ఇది ప్రజలకు కూడా అవగాహన కల్పించే విధంగా చర్యలు తీసుకోమని చెప్పడం జరిగింది. అదేవిధంగా రాబోయే రోజుల్లో మనకి ఈ యొక్క గడ్డి కూడా కొరత వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఎండాకాలంలో మనం దానికి సంబంధించి రబీ సీజన్లో మనం ఫాడర్ సీడు మొత్తం జిల్లా వ్యాప్తంగా కూడా 70 టన్నులు మెట్రిక్ టన్నులు వివిధ రకాలైనటువంటి పశుగ్రాస విత్తనాలను పంపిణీ చేస్తున్నాము. అదేవిధంగా క్యాటిల్ ఫీడ్ కూడా మనం సబ్సిడీ రేట్ల మీద అందరికీ కావాల్సిన వాళ్ళకి మనం 50% సబ్సిడీ తోటి మనం ఆ యొక్క పశువుల దాణాన్ని కూడా పంచుతున్నాము. ఈ విధంగా మనము రాబోయే రోజుల్లో ఈ దాణాకి సంబంధించినటువంటి పశుగ్రాసానికి సంబంధించినటువంటి కొరతని అధిగమించే విధంగా మనం ప్రణాళికలు రచించుకోవటం జరిగింది. అదేవిధంగా నీటి తొట్లు నిర్మాణాలు జరిగినాయి అన్ని చోట్ల కూడా. ప్రతి వాళ్ళకి పశువులకి మనకి వచ్చేటువంటి ప్రాబ్లము మెయిన్గా ఎండాకాలంలో జీవాలకు కానీ పశువులకు కానీ మనకి సమస్య ఏంటంటే నీటి వసతి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాయి. ఇటువంటి పరిస్థితుల్లో మనము ఈ డ్వామా డిస్ట్రిక్ట్ వాటర్ ఏజెన్సీ వాళ్ళ ద్వారా మన కన్వర్జెన్స్ తోటి ఎంపీడీఓ ఆఫీసులు ఇక్కడ ఫీల్డ్ లెవెల్లో పనిచేస్తున్నాయి కాబట్టి వాళ్ళతోటి కన్వర్జెన్స్ తోటి అవసరం ఉన్న చోట గుర్తించి ఆ నీటి తొట్టెల నిర్మాణం చేసుకోవటము. అదేవిధంగా నీటి తొట్టెల నిర్మాణం ఇంతకుముందు ఆల్రెడీ చేసిన వాటికి మనం కొరత లేకుండా వాటర్ సప్లై జరిగే విధంగా గ్రామీణ నీటి సరఫరా డిపార్ట్మెంట్ తోటి కూడా సంప్రదించి, అదేవిధంగా స్థానిక సంస్థలు ఏమైతే ఉన్నాయో ఆ గ్రామ సర్పంచులు కానీ ఆడ లోకల్గా ఉండేటువంటి ప్రజాప్రతినిధులు కానీ సంప్రదించి ఆ నీటి తొట్టెల్లో సంపూర్ణంగా కూడా మనకి నీరు ఎప్పుడు ఎల్లవేళలా కూడా అందుబాటులో ఉండేట్లు చూసుకోమని, ఆ నీటి తొట్టెలు ఏదైనా పాడై ఉంటే కూడా స్థానిక సంస్థతో సంప్రదించి అక్కడ దాన్ని రిపేర్లు చేపట్టడము, అదేవిధంగా వాటిని శుభ్రపరచుకోవటము, ఇటువంటి కార్యక్రమాలు చేసుకుని నీటి కొరత పశుగ్రాస కొరత లేకుండా చూసుకోమని మన సిబ్బందిని కూడా కోరటం జరిగింది. అదేవిధంగా అదే విధమైనటువంటి ప్రణాళికలు కూడా జిల్లా పరిపాలన నుండి కూడా మేము అందిస్తూ ఉన్నాం. అదేవిధంగా మన డివిజన్ నుంచి కూడా అదే విధమైనటువంటి పద్ధతుల్లో దీన్ని మానిటర్ చేస్తూ ఉన్నారు. కాబట్టి అన్ని విధాలుగా మనకి షార్ట్ టర్మ్ వచ్చేసి మనకి క్యాటిల్ ఫీడ్ అందిస్తున్నాము స్వల్పకాలిక లక్ష్యాల కింద. మధ్యకాలిక లక్ష్యాల కింద మనము ఈ పశుగ్రాసాలు అందించడం జరుగుతూ ఉంది. దీర్ఘకాలిక లక్ష్యాలు సాధించడం కోసం ఈ యొక్క బ్రీడింగ్ యాక్టివిటీస్ ఏవైతే ఉన్నాయో తేజవంతమైన జాతి అభివృద్ధి అనేది ముందుకు తీసుకెళ్లే విధంగా ప్రణాళికలు రచించుకోవటమే కాదు, వాటిని ఇంప్లిమెంట్ చేసే విధంగా కూడా నిర్ణయాలు తీసుకొని ముందుకు వెళ్తున్నాము. అదేవిధంగా మనం ఎప్పుడూ లేని విధంగా ఈ అనంత పాలధారాని మనకి పోటీలు పెట్టడం జరిగింది.
మనకి జనరల్గా కోస్తా జిల్లాల్లో మాత్రమే ఇటువంటి కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి, పాల పోటీలు. అటువంటిది మన రాయలసీమలో, అందులో అత్యంత వెనకబడినటువంటి మన అనంతపురం జిల్లాలో చేపట్టి విజయవంతంగా మనం పూర్తి చేసుకోగలిగాము. ఈ 3 కేటగిరీలు మనం పెట్టుకొని గేదె జాతి, మళ్ళీ సంకర జాతి మరియు దేశీయ గోజాతి అని 3 కేటగిరీల్లో మనం 90,000 ప్రైజ్ మనీ మనం అనౌన్స్ చేసి 90,000 పంపిణీ చేశాము. అదేవిధంగా ఇంకొక 1,00,000 రూపాయలు అదనంగా ఏంటంటే ప్రతి వాడికి పార్టిసిపేట్ చేసిన ప్రతి వాడికి కూడా మనం మినరల్ మిక్చర్ ఇవ్వటము, వాళ్ళకి కొన్ని స్టీల్ can లాంటి కాంప్లిమెంటరీ ఒక 1000 రూపాయల దాకా కూడా ఖర్చు పెట్టి టోటల్గా ఒక 2 లక్షల రూపాయల వరకు కూడా మనం బహుమతి ప్రదానాలు చేసినటువంటి పరిస్థితి ఉంది. దీనివల్ల ఏమవుతుందంటే మనకి ప్రజల్లో ఒక స్పర్ధ అనేది, పాడి పశువును పెంచుకోవాలనే స్పర్ధ, పోటీతత్వం పెరగటమే కాకుండా మన అనంతపురంలో ఎంత అవకాశం ఉందనేది కూడా తెలియజేస్తాం అనేది ముఖ్య ఉద్దేశము. ఇందులో భాగంగా మేము ఊహించని విధంగా రాష్ట్రం మొత్తంలో కూడా అత్యధికమైన దిగుబడి అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి పశువు మనకి కొండాపురం గ్రామం నుంచి 24.38 గ్రాములు, 38 కేజీలు, 24.38 కేజీలు రోజుకి దిగుబడి సాధించి రాష్ట్ర రికార్డుని స్థాపించడం జరిగింది. ఇది అనూహ్యమైనటువంటి పరిణామం. ఆ యొక్క రైతు పేరు కూడా మీకు తర్వాత చెప్తాను కనుక్కొని. దానికి మంచి పేరు కూడా పెట్టాము, చికిరితార అనేటువంటి బిరుదు ప్రదానం చేసి దాన్ని అవసరమైతే పిండోత్పత్తికి కూడా తీసుకొని రాష్ట్ర వ్యాప్తంగా దాని యొక్క జాతిని ఉత్పత్తి చేసే కూడా పద్ధతులు కూడా పాటించాలని కూడా పై అధికారులకు తెలియజేయడం జరిగింది. ఈ విధమైనటువంటి ప్రణాళికలతోటి రాబోయే 4 సంవత్సరాల్లో మనం రెట్టింపు పాల ఉత్పత్తి సాధించే విధంగా ముందుకు పోదామని మనం అనుకుంటా ఉన్నాం. ప్రభుత్వం ఇచ్చిన పథకాలే కాకుండా మనకి తెలిసినంతలో మనం వైద్యం అందించడం కూడా అవసరం. వైద్యంతో పాటు ఈ అన్ని కార్యక్రమాలు కూడా చేపట్టి రెట్టింపు అయ్యే విధంగా పాల దిగుబడి మనం చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉందండి. Thank you.
Kondapuram మందే సార్, డి కొండాపురము.
అక్కడ ఇంకోటి సార్, స్టాఫ్ కొరత ఎక్కువగా కనిపిస్తోంది ఎక్కడ చూసినా కూడా. అంటే ఈ స్టాఫ్ని కొరతను అధిగమించేదానికి ఎటువంటి చర్యలు చేపడుతున్నారు?
దీనికి మనకి ఒకప్పుడు మనకి గ్రామాల్లో అసలు మా సేవలు మండలానికి కేవలం ఇద్దరు ముగ్గురు సిబ్బంది మాత్రమే ఉండేవాళ్ళు. మనకి ఆ ఇద్దరు ముగ్గురు సిబ్బంది నుండి ఈ రోజున మనకి యానిమల్ హస్బెండరీ అసిస్టెంట్లు అనేవాళ్ళు చాలామంది వచ్చారు ప్రతి మండలంలో. ప్రతి గ్రామానికి కూడా దాదాపు ఉన్నారు, లేదా ప్రతి 2 గ్రామాలకు కూడా ఒక యానిమల్ హస్బెండరీ అసిస్టెంట్ ఉన్నారు. అదేవిధంగా కొంతమంది గోపాల మిత్రులు ఉన్నారు. వీరందరూ కూడా సర్వీస్ అందిస్తూ ఉన్నారు. డాక్టర్లు లేని కొరత కొరతేను, కాదని అంటలేదు, కానీ అది ప్రభుత్వం పాలసీస్కి అనుగుణంగా జరుగుతుంది. అయితే ఒక డాక్టరే ఇంతకుముందు చేసే పరిస్థితి నుంచి ప్రాథమికంగా 80% వ్యాధులన్నీ కూడా మనకి ప్రాథమిక దశలోనే ప్రాథమికంగా చేసినచో వాటన్నిటిని కూడా మనం అడ్రస్ చేయొచ్చు. కాబట్టి ఈ కొరతని మేము ఉన్నటువంటి క్షేత్రస్థాయి సిబ్బందితో చాలా వరకు అధిగమిస్తున్నామని నేను భావిస్తున్నాను.
సార్, అట్లా జిల్లాలో పశు సంపద ఎంత ఉంది? ఈ బీమా సార్, ఇన్సూరెన్స్ వాళ్ళకి ఏ విధంగా అందుతూ ఉంది? వస్తుందా? ఏమైనా పెండింగ్ ఉందా?
ఈ ఇన్సూరెన్స్ మొన్నే మన కొంత బడ్జెట్ వచ్చింది, దాన్ని పూర్తిగా యూటిలైజ్ చేసుకున్నాము. వచ్చేసి 80% వరకు సబ్సిడీ తోటి కూడా బీమా ప్రీమియం చెల్లించడం జరిగింది. ఒక రైతు 300 రూపాయలు, 285 రూపాయలు చెల్లించినప్పుడు మనకి 30,000 రూపాయల వరకు కూడా అతనికి ఇన్సూరెన్స్ వచ్చే విధంగా చేశాము. ఇన్సూరెన్స్ ప్రస్తుతం అయితే పెండింగ్ లేవు. ఇటీవల కాలంలో సుదీర్ఘంగా పెండింగ్ ఉన్నటువంటి వాటిని కూడా మనం రాష్ట్ర లెవెల్లో వర్క్షాప్కు పంపించి మనము అక్కడ ఉన్నటువంటి ఇబ్బందులన్నింటినీ అధిగమించి అందరికీ కూడా పే చేయటం జరిగింది.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.